ఓం మణికింకిణీ మేఖలాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర్ భాష్యం ప్రస్తావన భాగం-23. అద్వైతికి ఎవరితోనూ విరోధ విద్వేషాలు లేవు. నిన్న ఉపనిషత్తుల పరమ తాత్పర్యం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అద్వైతికి ఎవరితోనూ విరోధ విద్వేషాలు లేవు. తన సిద్ధాంతం మీద ఎంతటి దృఢ విశ్వాసం ఉన్నా అద్వైతి ద్వైతుల విషయంలో ఏమాత్రము కూడా ద్వేషభావం వహించడు. వ్యావహారిక సత్వాభూమికలో అనేక భేదాలుండవచ్చునని, వారి వారి ఆధ్యాత్మిక స్థితిలోని తారతమ్యాన్ని బట్టి వేరు వేరు ఆలోచనలు గల మనుషులు ఉంటారని అతనికి తెలియను. అలాంటప్పుడు తన మాటే అందరూ వినాలని గాని, వినని వాళ్ళందరూ మహాపాపాత్ములని గాని అనుకునేవాడు నిజమైన అద్వైతి కాజాలడు. చిత్తశుద్ధికి కావలసిన సాధనాలన్నీ సమకూర్చుకున్న తర్వాతనే ఈ శాస్త్రం వైపు రావటం మంచిదని శ్రీ శంకర భగవత్పాదులు ప్రథమ సూత్ర వాక్యంలోనే విశదీకరించారు. సాధనాలు కొరవడినా శాస్త్ర గురూపదేశాల మీద పరిపూర్ణ శ్రద్ధ కలవాడు శాస్త్రాధ్యయనం చేసి శాస్త్రోక్త జీవన విధానం గడుపుతుంటే వెంటనే కాకపోయినా కాలాంతరంలోనైనా లాభం పొందవచ్చును. అంతేనే గాని తాను కూడా పూర్తిగా ద్వైత ప్రపంచంలోనే భేద వ్యవహారంలోనే ఉంటూ ద్వైతుల్ని దూషించటం యుక్తం కాదు. అందుచేతనే అద్వైతి సాధారణంగా ఎవరైనా రెచ్చగొడితే తప్ప ఇతర సాంప్రదాయ దూషణం చెయ్యడు. ఏ సాంప్రదాయాన్ని ద్వేషించడు. ప్రతి సాంప్రదాయము ఏదో ఒక భూమికలో మానవునికి ఉపకరిస్తుందని అతని విశ్వాసం. చాలా కరెక్ట్గా చెప్పాడు. అద్వైతి సాధారణంగా ఎవరిని రెచ్చగొడితే తప్ప ఇతర సాంప్రదాయ దూషణ చేయడు, ఏ సాంప్రదాయాన్ని ద్వేషించడు. ప్రతి సాంప్రదాయము ఏదో ఒక భూమిలో మానవునికి ఉపకరిస్తుందని అతని విశ్వాసం. ప్రతిదీ ఒక్కొక్క మెట్టు ఎదుగుతాకి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతిదీ కరెక్టే. అలా అలా అన్నీ దాటుకుంటే ఈ స్థితికి రావాలి, అద్వైత స్థితికి అని చెప్పుకొస్తున్నారు. ఇంకా ప్రస్థాన భేద అంట అనే ఒక చిన్న గ్రంథంలో మధుసూదన సరస్వతి ప్రస్థాన భేద అనే చిన్న గ్రంథంలో మధుసూదన సరస్వతి అన్ని శాస్త్రాలకు సాక్షాత్గా కానీ పరంపరయా కానీ భగవంతుని యందే తాత్పర్యం అని ప్రారంభించి అతి సంక్షిప్తంగా వివిధ దర్శనాలను కూర్చి వివరించి చివరికి ఇలా అంటారు.
ఏమంటారంటే ఈ అన్ని ప్రస్థానాలను మూడు ప్రస్థానాలుగా విభజించవచ్చును. వాటిలో ఆరంభవాదం మొదటిది, పరిణామవాదం రెండవది, వివర్తవాదం మూడవది. ఒకటి ఆరంభవాదం, పరిణామవాదం, వివర్తవాదం అని మూడవది. నాలుగు విధాలైన పృథ్వీ, జల, తేజో, వాయు పరిమాణములు. మళ్ళీ చెప్తున్నా, నాలుగు విధాలైన పృథివీ, జల, తేజో, వాయు పరిమాణములు క్రమంలో కలిసి బ్రహ్మాండ పర్యంతమైన జగత్తును పుట్టిస్తున్నాయి. అంతముందు లేని కార్యం ఆయా కారకాల కర్త్వ కరణాదులు వ్యాపారం చేత అంటే కలవటం చేత పుడుతున్నది అనే మొదటి ఆరంభవాదం తార్కికులది. మీమాంసకులది కూడా అదే. మీమాంసకులది కూడా సత్వ రజస్ తమో గుణాత్మకమైన ప్రధానమే మహదహంకారాది క్రమం చేత జగదాకారంలో పరిణామం చెందుతుంది. పూర్వం కూడా ఉన్నదే అయి కార్యం కారకాల వ్యాపారం చేత అభివ్యక్తం అవుతుంది. అనగా అంతవరకు కనపడకుండా ఉన్నది కనబడుతుంది. ఈ మూడు గుణాలు కలుస్తాం వల్లే కనబడుతున్నది, కనబడకుండా ఉన్నది కనిపిస్తుంది అంటారంట వాళ్ళు మీమాంసకులు. అనే రెండవ పక్షం. ఇంకా సాంఖ్య, యోగ, పతంజలి, పాశుపతులది జగత్తు బ్రహ్మ యొక్క పరిణామం అని వైష్ణవుల మతం. జగత్తు బ్రహ్మ యొక్క పరిణామం అని వైష్ణవుల మతం. సుప్రకాశ పరమానంద రూపమైన బ్రహ్మ తన మాయ చేత మిథ్యగానే జగద్రూపంలో కనబడుతున్నది అని మూడో పక్షం. బ్రహ్మవాదులది, అద్వైత వేదాంతులది వివర్తంవాదంలోని అన్ని వాదాలు పర్యవసానం చెందుతాయి. మొదటేమో ఆరంభవాదం అనేది తార్కికులది, మీమాంసకులది అని వాళ్ళు ఫస్ట్ ఏమో పృథివీ, జల, తేజం, వాయు ఆ పరమాణువులు కలుస్తాం వల్ల ఏర్పడ్డదని వాళ్ళు. మీమాంసకులు ఏమంటారంటే సత్వ రజ తమో గుణాలు కలుస్తాం వల్ల అని వీళ్ళది ఆరంభవాదం అంట. ఇంకా రెండో పక్షం వాళ్ళు ఏంటంటే సాంఖ్య, యోగ, పతంజలి, పాశుపతులది జగత్తు బ్రహ్మ యొక్క పరిణామం, జగత్తు బ్రహ్మ యొక్క పరిణామం అని వైష్ణవుల మతం. సుప్రకాశ పరమానంద రూపమైన బ్రహ్మ తన మాయ చేత మిథ్యగానే జగద్రూపంలో కనబడుతున్నది అని మూడవ పక్షం అంట. రెండవ పక్షమేమో సాంఖ్య, యోగ, పాతంజలి, పాశుపతులదంట. నెక్స్ట్ మూడవ పక్షం ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే రెండో పక్షం వాళ్ళు జగత్తు బ్రహ్మ యొక్క పరిణామం అంటారంట.
నెక్స్ట్ వైష్ణవ మతం సుప్రకాశ పరమానంద రూపమైన బ్రహ్మ తన మాయచేత మిథ్యగానే జగద్రూపంలో కనపడుతున్నది అని మూడో పక్షం. బ్రహ్మవాదులది అద్వైత వేదాంతులది వివర్తవాదంలోని అన్ని వాదాలు పర్యవసానం చెందుతాయి. కానీ మునులందరికీ కూడా అద్వితీయమైన పరమేశ్వరుణ్ణి ప్రతిపాదించడంలోనే తాత్పర్యం. ఆ మునులందరూ సర్వజ్ఞులు, వాళ్ళు భ్రాంతి చెందుతారు అనటానికి వీలులేదు. అయితే బాహ్య విషయాసక్తులకు పురుషార్థంలో ప్రవేశం కలగదు అనే అభిప్రాయంతో చెప్పుకుందాం. సాంఖ్య యోగ పతంజలి వాళ్ళేమో బ్రహ్మ జగ పాశుపసులది వాళ్ళది జగత్తు బ్రహ్మ యొక్క పరిణామం అని, వైష్ణవులు మాత్రమేమో సుప్రకాశ పరమానంద రూపమైన బ్రహ్మ తన మాయ విద్యగానే జగత్ రూపంలో కనపడుచున్నది అని మూడో పక్షం. కానీ మూడో బ్రహ్మవాదులు అద్వైత వేదాంతులది వివర్తవాదంలోని అన్ని వాదాలు పర్యవసనం చెందుతాయి గాన అన్నిన్ని ఒక్కో మెట్టు ఎక్కుతారు కాబట్టి మునులందరికీ కూడా అద్వితీయమైన పరమేశ్వరుని ప్రతిపాదించడంలోనే తాత్పర్యం. ఆ మునులందరూ సర్వజ్ఞులు, వాళ్ళు భ్రాంతి చెందుతారు అనటానికి వీలులేదు. అయితే బాహ్య విషయాసక్తులకు పురుషార్థంలో ప్రవేశం కలగదు అనే అభిప్రాయంతో మునులందరికీ అట్లా ఉండదు, ఒక్కొక్క మెట్టు ఎక్కునట్టు వాళ్ళకి అన్నీ తెలిస్తే సర్వజ్ఞులు అని చెప్తున్నారు. మిగతా వాళ్ళందరూ నాస్తికులు కాకుండా ఉండాలని ఈ ప్రకార భేదాలన్నీ వారు సూచించారు. అలా ఒక్కొక్కటి మెల్లమెల్లగా ఎక్కటానికి వాళ్ళు సూచించారు మునులు. కానీ మునుల తాత్పర్యం ఏమిటో తెలుసుకొనకపోవడంతో కొందరు వేద విద్యా విరుద్ధార్థాలు విషయంలో కూడా వాళ్ళకి తాత్పర్యం ఉన్నదనుకుని ఆ మతాన్ని ఆశ్రయించి వేరు వేరు మార్గాలు అవలంబిస్తున్నారు. భేదాలు ఒక్కొక్కటి చెప్తాం వల్ల మునులు తాత్పర్యం ఏమిటో తెలుసుకోకుండా కొందరు వేద విరుద్ధార్థాల విషయంలో కూడా వాళ్ళకి తాత్పర్యం ఉన్నదనుకుని ఆ మతాన్ని ఆశ్రయించి వేరు వేరు మార్గాలు అవలంబిస్తున్నారు. మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఎక్కడానికి వాళ్ళు మార్గాలు పెట్టారు. అట్లా నాస్తిక దర్శనాల విషయంలో ఇలా చెప్పడం కుదరదుగాన, అనగా వాటికి కూడా చివరికి భగవంతుని యందే తాత్పర్యం అని చెప్పడం కుదరదుగాన వాటిని ప్రస్తావించలేదు అన్నారు మధుసూదన సరస్వతి. అప్పయ్య దీక్షితుల వారు సూచించిన మార్గంలో అనుసరించి శ్రీ పోలహం రామశాస్త్రి గారు చతుర్మత సామరస్యం అనే చిన్న గ్రంథంలో ద్వైత విశిష్టాద్వైత శ్రీకంఠ ప్రతిపాదిత శైవ అద్వైతాలకు సామరస్యం చూపుతూ మాధ్యమతంలోని కొన్ని విషయాలు అద్వైతులకు అంగీకార్యాలే, అందుచేత అద్వైతులకు మాధ్యులతో విరోధ ద్వేషాలు లేవు. మాధ్యం కంటే విశిష్టాద్వైతం ఇంకా అద్వైతానికి సన్నిహితం, దానికంటే కూడా సన్నిహితం నీలకంఠ శైవ సాంప్రదాయం. అందుచేత ఇవన్నీ అందరికీ గ్రాహ్యాలే అని ప్రతిపాదించారు.
ఇంకా ఆయన చతుర్మత సామరస్యం అనే గ్రంథంలో ద్వైత, విశిష్టాద్వైత, శైవ అద్వైతాలకు సామరస్యం చూపించారు. మాధ్యమతంలోని కొన్ని విషయాలు అద్వైతులకు కూడా అంగీకారమే అని చెప్పారు. అందుచేత అద్వైతులకు మాధ్యులతో విరోధ విద్వేషాలు లేవు. మాధ్యం కంటే విశిష్టాద్వైతం ఇంకా అద్వైతానికి సన్నిహితంగా ఉంది, మాధ్యం కంటే కూడా విశిష్టాద్వైతం ఇంకా సన్నిహితంగా ఉంది అని నీలకంఠ శైవ సాంప్రదాయం ఇంకా సన్నిహితంగా ఉంది. అందుచేత ఇవన్నీ అందరికీ గ్రాహ్యాలే అని ప్రతిపాదించారు. అన్నిటిలోనూ కొంచెం కొంచెం కలిసి ఉంటాయని చెప్పుకొస్తున్నారు. ఇంకొక అడుగు ముందుకు విడితే అన్ని మతాలకు సామరస్యం చెప్పవచ్చును. ఈ సందర్భంలో మా ఆర్యాశతకం నుండి కొన్ని శ్లోకాలను కొన్ని శ్లోకాలకు చెప్తున్నారు. ఏంటంటే కొన్ని శ్లోకాలకి ఉదాహరించడం. వేదాలు అపౌరుషాలు, అందుచేత అవే ప్రమాణమని కొందరు అంటారు. దాని గురించి మళ్ళీ కొంచెం వివరంగా చెప్తున్నారు. వేదాలు అపౌరుషయాలు, అందుచేత అవే ప్రమాణమని కొందరు అంటారు. కలియుగంలో ఆగమాలకే ఎక్కువ ప్రామాణ్యమని కొందరు అంటారు. సాధారణంగా శైవులు విష్ణువును నిందిస్తుంటారు, వైష్ణవులు శివుని నిందిస్తుంటారు. శైవ పురాణాలన్నీ తామసాలు, అవి ప్రమాణం కాదని కొందరు అంటారు. వైష్ణవులు శైవ పురాణాలను, శైవులు వైష్ణవ పురాణాలను నిందిస్తే సుందోప సంధాన్యాయం చేత అన్ని పురాణాలు అప్రమాణాలని చెప్పవలసి వస్తుంది. వాళ్ళు వీళ్ళని వీళ్ళని అనుకుంటే అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని చెప్పాల్సి వస్తుంది. ఇంకా జైన బౌద్ధాది మతాలే వేద బాహ్యాలైన నాస్తిక మతాలు అన్నప్పుడు విదేశీయాలైన ఇస్లాం, క్రైస్తవ మతాల పాట చెప్పాలా అని కొందరు అంటారు. మళ్ళీ ఇంకా వేదోక్త ధర్మం ఆచరించే వాళ్ళలోనూ, బౌద్ధుల్లోనూ, జైనుల్లోనూ, శైవుల్లోనూ, వైష్ణవుల్లోనూ, శాక్తుల్లోనూ కూడా ఎందరో మహాపురుషులు మనకు కనపడుతున్నారు. అన్ని మతాల్లోనూ కొంతమంది గొప్పవాళ్ళు కనిపిస్తున్నారు. క్రైస్తవ మహమ్మదీయుల్లో కూడా మహా ప్రభావశీలురైన కొందరో యోగి పొంగవులు కనపడుతున్నారు. దేహాత్మవాదులలో కూడా చాలామంది లోక ధర్మ రహస్యాలు బాగా తెలుసుకుని కేవలం తమ బుద్ధి బలం చేత అత్యున్నత స్థితిని పొందుతున్న వాళ్ళు కనబడుతున్నారు. మళ్ళీ చదువుతున్నా ఇది. దేహాత్మవాదుల్లో కూడా చాలామంది లోక ధర్మ రహస్యాలు బాగా తెలుసుకుని కేవలం తమ బుద్ధి బలం చేత అత్యున్నత స్థితిని పొందుతున్న వాళ్ళు కనబడుతున్నారు. ఓ పరమాత్మ, ఇలాంటి పరిస్థితిలో ఏ మతం గొప్పది, ఏది కాదు అని ఎవరు నిశ్చయించగలరు? మానవుడు ఏ మార్గాన్ని అనుసరించినా వానికి సిద్ధి లభిస్తుంది. అందరూ సర్వజ్ఞులే కదా. వాళ్ళ సర్వజ్ఞత్వం మాయచేత కప్పబడిపోయింది. చిత్తేకాగ్రత్వాన్ని అలవర్చుకుంటే, అంటే చిత్తాన్ని ఏకాగ్రతత్వాన్ని అలవర్చుకుంటే అందరికీ ఆ ఆవరణం భగ్నం అవుతుంది.
కర్మ కానీ, జ్ఞానం కానీ, భక్తి కానీ, యోగం కానీ ఏదైనా మరొక ఉపాసన కానీ చిత్తావరణాన్ని భగ్నం చేస్తుంది. కర్మ కానీ, జ్ఞానం కానీ, భక్తి కానీ, యోగం కానీ ఏదైనా కానీ మరొక ఉపాసన కానీ చిత్తాన్ని భగ్నం చేస్తుంది. అందుచేత మతద్వేషం అనవసరం. తత్వం అనేది ఒకటే, రెండు తత్వాలు ఉండవు. ఇతర సంప్రదాయ ద్వేషం లేకుండా ఏదో ఒక సంప్రదాయాన్ని శ్రద్ధగా అనుసరిస్తే అదే చివరికి ఏనాటికైనా అసలు తత్వాన్ని చేరుస్తుంది. జగజ్జీవేశ్వరులకు సమానమైన సత్యత్వాన్ని, పరస్పర భేదాన్ని అంగీకరించిన ద్వైతులైతే పరమేశ్వరుణ్ణి, అదైనా మేం చెప్పిన నామరూపాదులు గల పరమేశ్వరుణ్ణి మేం చెప్పిన విధానంలో మాత్రమే సేవించాలి, అప్పుడే కృతార్థత్వం లభిస్తుంది అనే దురాగ్రహంతో ఉంటారు. అందరూ అలా ఉండకపోయినా ఇలా ఉండేవారి సంఖ్య వాళ్ళల్లో అధికంగా ఉంటుంది. అందుకు కారణం పుట్టినది మొదలు ఆ విధమైన ఆలోచన ధోరణిలో పెరగటమే. అద్వైత సిద్ధాంత శ్రద్ధాళువులు కూడా ఇలాంటి దృక్పథం అలవర్చుకొనకుండా ఉండటం కోసం శ్రీ శంకర భగవత్పాదులు అవకాశం వచ్చినప్పుడల్లా మన సిద్ధాంతానికి విరుద్ధం కాని విషయాలను ఇతర సిద్ధాంతాల నుండి నిస్సంకోచంగా పరిగ్రహించవచ్చును అని సూచిస్తుంటారు. అలా అద్వైతులు అలా ఉండకూడదని మనకు సంబంధించిన సిద్ధాంతాలు కూడా ఇతర మతాల్లో ఉన్నాయి, వాటిని కూడా పరిగ్రహించవచ్చునని సూచిస్తుంటారంట. సాంఖ్య యోగ మతాలను ఖండించి చివర శ్రీ శంకర భగవత్పాదులు సాంఖ్యులు యోగులు కూడా ద్వైతులు అందుచేత సాంఖ్యులు యోగులు కూడా ద్వైతులు అందుచేత వాళ్ళ మతంలో అద్వైత సిద్ధాంతానికి విరుద్ధమైన ఏ అంశాలున్నాయో వాటిని మాత్రమే మేము అంగీకరించాం. వాటిలో కూడా అద్వైత సిద్ధాంతానికి విరుద్ధంగా ఉన్నట్లు మాటకే అంగీకరించాం, మా సిద్ధాంతానికి విరుద్ధం కాని అంశాలను మాత్రం స్వీకరిస్తాం అంటారు. అనిమాది ఐశ్వర్యాలను ఇస్తుందని చెప్పే యోగశాస్త్రాన్ని కూడా అప్రమాణం అని కొట్టివేయడం సాహసమే అవుతుంది అని ఒకచోట అంటారు. ఇట్లే మరొక చోట పరుల మతాన్ని నిషేధించకపోతే అది మాకు అంగీకార్యం అన్నట్లే అని అంటూ ఒక వాక్యానికి యోగశాస్త్రానుసారం అర్థం చెప్పారు. ద్వితీయ అధ్యాయంలోని ద్వితీయ పాదం పూర్తిగా ఇతర మత ఖండనానికి ఉద్దిష్టమైనది. దానిలో చివరి అధికరణం ఉత్పత్తి సంభవాధికరణం. దీనికే పాంచరాత్రాధికరణం అని కూడా పేరు. దానిలో సూత్రకారులు పాంచరాత్ర మతాన్ని ఖండించారు. ఈ మతం ప్రకారం పరమేశ్వరుడు ఉపాదాన కారణము, నిమిత్త కారణము కూడా. ఈ అధికరణ ప్రారంభంలో శ్రీ శంకర భగవత్పాదులు ఈశ్వరుడు ఉభయాత్మక కారణం అని శృతులు చెప్పుతున్నాయి కదా, శృత్య అనుసారి అయిన స్మృతి ప్రమాణమే కదా, అలాంటప్పుడు పాంచరాత్రాన్ని ఎందుకు నిరాకరిస్తున్నారు అని ఆశంకించుకుని ఆ విషయంలో వాళ్లతో మాకు విరోధం లేదు, కొన్ని ఇతరాంశాలు అవైదికాలుగా ఉన్నాయి, అందుచేత ఖండిస్తున్నా అని సమాధానం చెబుతారు.
అవ్యక్తం కంటే పరుడైన నారాయణుడు పరాత్మ, సర్వాత్మ. అతడు తననే అనేక విధంగా సృజించి ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి భక్తిభావంతో సేవించి అతని అనుగ్రహానికే పాత్రులు కావాలి. ఇత్యాది విషయాలు పాంచరాత్ర సంప్రదాయంలో చెప్పబడ్డాయి. మళ్ళీ చదువుతున్నా. అవ్యక్తం కంటే పరుడైన నారాయణుడు పరాత్మ, సర్వాత్మ. అతడు తననే అనేక విధంగా సృజించి ఉన్నాడు. ఆ భగవంతుణ్ణి భక్తిభావంతో సేవించి అతని అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఇత్యాది విషయాలు పాంచరాత్ర సాంప్రదాయంలో చెప్పబడ్డాయి. అవి కూడా మాకు అంగీకార్యాలే అంటారు శ్రీ శంకర భగవత్పాదులు. అదేవిధంగా న్యాయశాస్త్రానికి సంబంధించిన కొన్ని అంశాలు అంగీకరించకపోయినా ఒకటి రెండు చోట్ల గౌతముని న్యాయ స్తోత్రాలను సాధారణంగా ప్రమాణంగా ఉదహరిస్తారు. అలాగే నెక్స్ట్ అనే మాండూక్య కారికను శ్రీ శంకర భగవత్పాదులు ఈ విధంగా వ్యాఖ్యానించారు. మాండూక్య కారికల్ని. ద్వైతుల దర్శనం మతం రాగద్వేషాది దోష కలుషితమైనది. ద్వైతులది దర్శనం మతం రాగద్వేషాది దోష కలుషితమైనది. అందువల్ల ఇది మిథ్యా దర్శనమే. ఎందువలనగా కపిల, కనాద, బుద్ధ, అర్హతాదుల దృష్టిని అనుసరించిన ద్వైతులు తమ తమ సిద్ధాంతాలను సంబంధించిన రచనా నియమాల విషయంలో నిశ్చిత బుద్ధి కలవారే ఇదే పరమార్థం, మరొకడు కాదు అని తమ మతాలపై రాగంతో మిగిలిన వాళ్ళందరినీ తమ శత్రువులుగా చూస్తూ వాళ్ళని ద్వేషిస్తుంటారు. ఈ విధమైన రాగద్వేషాలతో తమ తమ సిద్ధాంతాలను నిలబెట్టుకొనడం కోసం పరస్పరం కోట్లాడుకుంటుంటారు. పరస్పర విరోధులైన వాళ్లతో మా పక్షానికి విరోధం ఏదీ లేదు. ఎందువలనగా ఇది వైదికం, వేద ప్రామాణ్యం మీద నిలబెట్టబడిన పక్షం, అద్వైతకత్వ దర్శనాన్ని బోధిస్తుంది. అందుచేత ఒక దేహానికి సంబంధించిన హస్తపాదాదులు పరస్పరము ఏ విధంగా ద్వేషించవో, హస్తాలు పాదాలు ఒకటొకటి మన పాదాలు హస్తాలు ఎలాగైతే పరస్పరము ఏ విధంగా ద్వేషించవో అదేవిధంగా వైదికమైన మా పక్షం ఏ ద్వైతపక్షంతోనూ విరోధించదు. అందరూ మనవాళ్లే, అందరూ ఒక్కటే అని కదా అద్వైకత్వ దర్శనంలోని తత్వం. ఈ విధంగా రాగద్వేషాది దోషాలకు ఆస్పదం కాకపోవడం చేత అద్వైకత్వ బుద్ధి ఒక్కటే సమ్యక్ జ్ఞానం అని అభిప్రాయం. ఇప్పటికి చాలా చదువుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 23వ భాగం సంపూర్ణం.